హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నోరూరించే ఉల్లి పరోటాని చేసి చూపించబోతున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకే కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలోనే కానీ బెస్ట్ టేస్ట్ అని చెప్పచ్చు. అంతేకాకుండా చాలా క్విక్గా కూడా ఈ రెసిపీ ప్రిపేర్ అయిపోతుంది. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు కూడా గోధుమ పిండిని తీసుకోవాలండి. ఇందులోనికి రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వామును వేసుకోవాలండి. ఈ వామును వేసుకుంటే రుచి బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ను కూడా వేసిన తర్వాత ఒకసారి పిండి మొత్తానికి కూడా పట్టేలాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే మెత్తటి కన్సిస్టెన్సీలో కలుపుకుంటామో అలా ఇలా చక్కగా మెత్తటి చపాతీ పిండి రూపంలో కలుపుకొని దీని మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ కోసం ఒక బౌల్లోకి ఒక ఉల్లిపాయని కట్ చేసి తీసుకుని ఒకసారి కలుపుకుంటే ఉల్లి మొత్తం పొరలు పొరలుగా విడిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి అయితే మనము ఒక టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్, కట్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను వేసానండి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా చాట్ మసాలాని వాడుతున్నాను. ఇదే దీని సీక్రెట్ టేస్ట్ అని చెప్పాలి. చాట్ మసాలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా ఇందులోకి వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కొత్తిమీరని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా పూర్తిగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సూజీ రవ్వను వేస్తున్నానండి. ఈ ఉప్మా రవ్వను కూడా వేసి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చివరిగా కొద్దిగా కారాన్ని వేస్తున్నాను. కారాన్ని తక్కువగా తీసుకునేవారైతే మీరు కారాన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలిసేలాగా చక్కగా ఆనియన్స్ని ప్రెస్ చేసుకుంటూ చక్కగా కలుపుకున్నట్లయితే ఆనియన్స్లో ఉండే వాటర్ కూడా మిక్స్ అయ్యి ఈ స్టఫింగ్ అనేది మనకి చక్కగా ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఈ గోధుమ పిండిని రెండు ముద్దలుగా సపరేట్ చేసుకోవాలి. దీన్ని రెండు ముద్దలుగా సపరేట్ చేసుకుని మనం చపాతీ చేసుకునే పీట మీద పెట్టుకుని పల్చగా దీనిని చపాతీలాగా రౌండ్ షేప్లో చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ మిక్స్ని ఇందు మీద ఒక స్పూన్తో అరేంజ్ చేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని దీన్ని చక్కగా క్లోజ్ అయ్యేలాగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా రోల్ చేసుకున్న తర్వాత దీనిని ఒక నైఫ్ తీసుకుని సెంటర్లోకి కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. నీట్గా ఇలా మధ్యలోకి కట్ చేసుకున్న తర్వాత ఇవి రెండు పార్ట్స్గా అయితే విడిపోతాయి. ఇలా విడిపోయిన తర్వాత స్టఫింగ్ బయటికి రాకుండా నేను చూపిస్తున్న విధంగా స్టఫింగ్ లోపలికి వెళ్ళిపోయి మనకి పైన పిండి ముద్ద వచ్చేలాగా చక్కగా ఇలా రోల్ చేసేసుకుంటే పరోటాలా చేసుకోవడానికి అయితే చక్కగా కుదిరిపోతుంది. చూసారా, ఇలా చక్కగా దీన్ని రోల్ చేసేసుకుని ఒత్తేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండి క్వాంటిటీకి అయితే నాకు నాలుగు పరోటాల వరకు కూడా వచ్చాయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పరోటాని తీసుకుని పరోటా షేప్లో అయితే మనము చేసేసుకుందాము. ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని పైన పొడి పిండిని జల్లుకుంటూ చక్కగా దానిని చపాతీ కర్రతో చక్కగా రోల్ చేసుకుంటూ మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో వచ్చేలాగా దీన్ని చేసేసుకోవాలి. నేనైతే మీడియం సైజులో చేసుకుంటున్నానండి. బిగ్ సైజులో కావాలనుకునేవారు బిగ్ సైజులో కూడా చేసుకోవచ్చు. చపాతీ రోలర్తో కాకుండా చేత్తో కూడా మనం ఈ విధంగా చక్కగా పొడిపిండిని చల్లుకుంటూ కూడా చక్కగా అద్దేసుకోవచ్చు. ఈ విధంగా అయినా ఆ విధంగా అయినా చక్కగా మనకి నచ్చిన షేప్లో అయితే పరోటాలని ప్రిపేర్ చేసేసుకుని ఇప్పుడు ఈ పరోటాలను అయితే చక్కగా కాల్చేసుకుందాము. ఈ పరోటాలని కాల్చుకోవడం కోసం రెగ్యులర్గా మనము చపాతీలను దేని మీద అయితే కాల్చుకుంటామో అదే ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత చేసిన పరోటాని అయితే దాని మీద పెట్టుకుని ఒక సైడ్ పూర్తిగా కాలనివ్వాలండి. కొద్దిగా కాలిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి దాన్ని రెండో పక్కకి టర్న్ చేసి రెండో వైపు కూడా చక్కగా కాలనివ్వాలి. అంతే, ఎంతో సింపుల్గా రెడీ అయ్యేటువంటి ఆనియన్ పరోటా అయితే రెడీ అయిపోయింది. ఇలాగే ఇంకొకటి కూడా వేసేసుకుని అన్నీ వేయించేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లైక్ చేసేయండి. ఈ రెసిపీని ట్రై చేసిన వారు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.